మండల కేంద్రమైన దుర్గిలో ఆదివారం మహిమాన్వితుడు సంకల్ప సిద్ధి శ్రీ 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 గుత్తికొండ బిళం రామయోగి తాత స్వామివారి 63వ ఆరాధన మహోత్సవములు నిర్వాహకులు పోలేపల్లి పెద్ద అంజమ్మ కుటుంబ సభ్యులు మరియు స్వామివారి భక్త బృందం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘబహుళ దశమి నాడు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. పూజా కార్యక్రమం అనంతరం స్వామివారి దర్శనం పొందిన ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సాయంత్రం భక్త బృందంచే భజన కార్యక్రమం జరిగింది. తదనంతరం స్వామివారిని ప్రధాన రహదారుల్లో ఊరేగించగా భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
ఏకే స్వామి ఎలవేళ చల్లగా కాపాడు. 100 రూపాయలు చెల్లించారు. ఎస్పీ వారిని వారి కుటుంబాన్ని ఆ ఏకయ్య స్వామి ఎల్లవేళ చల్లగా కాపాడాలని కోరుకుందాం. అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఏకయ్య స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా మీ అందరినీ మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే ఇవాళ సాయంత్రము రాత్రికి గంగవరపు కోటేశ్వరరావు గారు 100 రూపాయలు, కొత్తపల్లి లక్ష్మయ్య గారు 200, కాటా రాజు గారు అలా ఇక్కడికి నాగులార వెంకటేశ్వర్ల గారు 200 రూపాయలు, ఎగటిల గోపాల్ గారు ఆత్మకూరు 100 రూపాయలు, కేళం నారాయణ 200, అలవాలు కోటయ్య గారు 50 రూపాయలు.
గట్టి తీయండి బాగా జనాన్ని.
మహోత్సవ కార్యక్రమ సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రము 8.
కుర్చీలు ఉన్నాయి, కుర్చీలు.